తెలుగుదేశం పార్టీ అభిమానులతో దద్దరిల్లిన అల్లూరు మండలం. వైసీపీ ప్రభుత్వంపై వ్యతిరేక నినాదాలు చేస్తూ ప్రభంజనంలా పోటెత్తిన అల్లూరు ప్రజలు. వైసీపీ భయం గుప్పెట్లో నుండి కట్టలు తెంచుకొని విజృంభించిన తెలుగుదేశం పార్టీ అభిమానులు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి బీదా రవిచంద్ర మాట్లాడుతూ, ఇప్పటికే 50-60 సంవత్సరముల నుండి పెండింగ్లో ఉన్న పలు ప్రాజెక్టులు, బ్రిడ్జీలు, కాలువలు తెలుగుదేశం ప్రభుత్వంలో అల్లూరు మండలంలోని రైతులను దృష్టిలో పెట్టుకొని అనేక బ్రిడ్జీలు, కాలువలు పూర్తి చేయడం జరిగిందని ఆయన అన్నారు. అదేవిధంగా హుదూస్పేట తిప్ప మధ్యలో ఉన్న హై లెవెల్ బ్రిడ్జి కడితే అల్లూరు మండలం రైతన్నలకు ఇంకెన్నడూ ముంపుకు గురయ్యే అవకాశాలు ఉండవు కనుక తమ ప్రభుత్వంలో అనుమతులు మంజూరు చేయించినా కూడా వైసీపీ ప్రభుత్వం గడిచిన 5 సంవత్సరములలో కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి రైతుల బాధలను పట్టించుకున్న దాఖలాలు లేవని ఆయన వాపోయారు. ఇదిలా ఉండగా అల్లూరు చెరువుపై గిరిజనులకు రాజ్యాంగం కల్పించిన హక్కు ఉన్నా కొంతమంది పెత్తందారులు ఆ హక్కులను కాలరాసి ఉల్లంఘిస్తున్నారన్నారు. తమ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత అల్లూరు చెరువుపై హక్కులను గిరిజనులకు కల్పించడం జరుగుతుందని రవిచంద్ర ఈ సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది. అవసరమైతే కోటి రూపాయల నిధిని ఇక్కడి గిరిజనులకు అందించి సహాయం కింద, లాభం కింద అందించగలుగుతామని ఆయన ఈ సందర్భంగా తెలియపరిచారు.
పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కావలి శాసనసభకు పోటీ చేస్తున్న సోదరులు కావ్య కృష్ణారెడ్డి గారికి ఘన స్వాగతం పలికిన అల్లూరు గ్రామ ప్రజలకు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు, యువతకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు అల్లూరు మండలంలో ప్రజల స్పందన చూస్తుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచి విజయోత్సవ సభలాగా ఈ కార్యక్రమం జరిగింది. నేను ఒక్కటే తెలియజేస్తున్నా, 2014-19 మధ్యలో అల్లూరు మండలంలో ఉన్నటువంటి కాలువలు, బ్రిడ్జిలు అనేక రైతాంగం కోసం ఎప్పుడో 50-60 సంవత్సరాలుగా మనకి పెండింగ్ లో ఉన్నటువంటి రామన్న చెరువు దగ్గర హై లెవెల్ బ్రిడ్జి, ఈరోజు పైడేరు బ్రిడ్జి, విజయవర్ధన్ రెడ్డి గారి ఇంటి ముందున్నటువంటి బ్రిడ్జి, అదేవిధంగా ఉడోస్పేట దగ్గర 3 బ్రిడ్జిలు శాంక్షన్ చేస్తే ఉడోస్పేట బ్రిడ్జిలు, రావన్నపాలెం బ్రిడ్జి పూర్తి చేసుకున్నాం. పైడేరు విజయవర్ధన్ రెడ్డి గారి ఇంటి ముందు బ్రిడ్జిలు కాల, అదేవిధంగా ఉడోస్పేట తిప్ప మధ్యన ఉన్నటువంటి హై లెవెల్ బ్రిడ్జి కడితే మనకి ఎక్కడ కూడా రైతులకి ముంపు అనేది ఉండదనేటువంటిది ఆ రోజు శాంక్షన్ ఇచ్చాం. ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేసిన పాపాన పోల. అందుకే ఈరోజు వారిద్దరిని కోరాం. అల్లూరు మండలం సోమశిలకు చివరి ఆయకట్టు ఈ అల్లూరు మండల రైతాంగం, అటు కావలు కానీ, బోగోలు కానీ, అల్లూరు కానీ. అందుకే ఏటీఎస్ ఛానల్ మోడర్నైజేషన్ గతంలో ఎస్టిమేట్లు వేసి శాంక్షన్కు పంపించి ఈ 5 సంవత్సరాల కాలంలో అతీగతి లేదు. అదేవిధంగా అల్లూరు చెరువు మినీ రిజర్వాయర్, బైపాస్ రోడ్డు ఏదైతే మనకి పెట్రోల్ బంక్ దగ్గర నుంచి పేట సత్రం వెనక అల్లిమడుగు దగ్గర దిగేటట్లుగా మనకి ఎక్కడ కూడా ఇబ్బంది వస్తే రోడ్డు లేదు మనకి. ఈ రెండు కూడా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా అల్లూరు మండలం, ఒకరు అల్లూరు మండలం ఆడపడుచు బిడ్డ ఇందుపూరు అవ్వది వాగనపల్లి ఇందుపూరులో పుట్టారు, అల్లూరులో పెరిగారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. కావ్య కృష్ణారెడ్డి గారు కూడా మన అల్లూరు ఆడపడుచును పెళ్లి చేసుకున్నారు. అల్లుడు కుమారుడు ఇద్దరు కూడా మన చిరకాల కోరిక తీరుస్తారని చెప్పి వారి తరపున హామీ ఇస్తూ, అదేవిధంగా మన అల్లూరు చెరువు గిరిజనులకి హక్కులున్నా అల్లూరు చెరువులో గిరిజనులు చేపలు పట్టుకునేటువంటి హక్కు వాళ్ళదైనా ప్రభుత్వం కల్పించిన, రాజ్యాంగం హక్కు ఇచ్చిన వారికి అవి దక్కట్లేదు. అందుకే ఈరోజు తెలియజేస్తున్నాం, వీరిద్దరి ఆధ్వర్యంలో అల్లూరు చెరువుని గిరిజనులకు హ్యాండ్ ఓవర్ చేస్తాం. అల్లూరు చెరువు చేపలు కాలనీలు పట్టుకునే హక్కు ఏర్పాటు చేస్తాం. అవసరమైతే కోటి రూపాయల పెట్టుబడి నిధిని ఏర్పాటు చేసి గిరిజనులకు ఆదాయం పంచుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఎన్నికల ముందరేమో పెద్ద పెద్ద లేదు మిత్రమా.
DJ Pavan Kudali.